ఓకే. ఇక్కడ పేషెంట్స్ నమ్మకం గురించి మాట్లాడుకుంటున్నాం కదండి.
మాట్లాడు.
మీరు చెప్పారు అంటే కంట్లో కానీ ముక్కులో కానీ నెయ్యి రాసుకోండి, లేకపోతే తేనె రాసుకోండి, లేకపోతే వేప నూనె రాయండి అని చెప్తున్నారు.
పేరు రాసుకోండి.
నిజంగా ఇటువంటి వైద్య విధానాన్ని నమ్మే పరిస్థితి ఉందా బయట?
అంటే ఇప్పుడు లేదు, ఎందుకంటే మనం అవన్నీ కొనుక్కొని తెస్తున్నప్పుడు కష్టమే.
హ్మ్.
కొనకూడదు, తయారు చేయాలన్నాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆవు నెయ్యి అంటే అక్కడ వెళ్ళి బ్రాండ్ కొనుక్కొని తెస్తామా? కాదు, అది మన చేతిలో తయారు చేయాలి. అప్పుడు ఇంకా ఎక్కువ వాల్యూస్ పెరుగుతాయి.
హ్మ్.
ఇప్పుడు నేను అన్నాను ఆవు నెయ్యి అన్నాను, ఆవు పాలు తెచ్చుకోవాలి, పెరుగు చిలకాలి చేసుకోవాలి. ఒక 2 కేజీలు చిలికారనుకోండి ఇంత వస్తుంది.
హ్మ్.
అది రాసుకోండి చాలు, దాంట్లో 100% నిజం ఉంది.
హ్మ్.
సరే, అది ఒక 1 year అయిపోయింది, పాతదైంది.
హ్మ్.
లేదంటే మాలాంటి వాళ్ళ దగ్గర పంచగవ్య ఘృతం ఉంటుంది.
హ్మ్.
సో అలాంటి అది తెచ్చుకొని లేవండి ఘృతాల్లో ఏను కూడా
దేనికైనా ఎక్స్‌పైరీ డేట్ ఉంటుంది కదండీ! మరి అలాంటప్పుడు 1 ఇయర్, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పాత నెయ్యి అనంటే నమ్మే పరిస్థితి ఉంటుందా?
లేదు. అందుకని నేను అంటున్నాను కదండి, ఇవన్నీ ఇంట్లో తయారు చేసుకునేవి. ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పింది ఎక్కడ కొనుక్కునేది కాదు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఇంట్లో అమ్మ తయారు చేసింది అనుకోండి, అంటే పిల్లాడు ఈ అమ్మాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుడుతున్నారు, అలాంటప్పుడు తయారు చేసేవారు.
హ్మ్.
ఇంట్లో నెయ్యి కంపల్సరీ ఉండేది, నూనెలు ఉండేవి.
హ్మ్. హ్మ్.
కొత్త నెయ్యి, కొత్త నూనెలు, పాత నెయ్యి, పాత పప్పులు, పాత రైసు, ఇవన్నీ పాత పదాలు, ఆయుర్వేదంలో పదాలు. అంటే ఇవి ఇంట్లో ఉండాలి అని.
హ్మ్.
బయటికి వెళ్ళి షాప్ విజయ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి తెచ్చేసుకునేది కాదు.
హ్మ్.
ఇవన్నీ సూత్రాలు అనమాట. అంటే రైస్ ఎప్పుడు కూడా పాతది ఉండాలి, పప్పులు పాత ఉండాలి, రైట్?
హ్మ్. హ్మ్.
బెల్లం పాత బెల్లం ఉండాలి, నెయ్యి కొత్త నెయ్యి ఉండాలి, నూనెలు కొత్త నూనెలు ఉండాలి, నూనె ధాన్యాలు పాత ఉండాలి.
హ్మ్.
సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు?
ఓకే.
సూత్రాలు కాబట్టి.
హ్మ్.
అంటే అప్పుడు ఆ రోజులు మళ్ళీ వస్తాయా అంటే చేసుకుంటే ఇంకా రోగాలు రావు కదా.
హ్మ్.
సైనస్కి లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు, ఊపిరి పీల్చడం కష్టం, ఆడవడం కష్టం, ఊపిరితో ఆయాసం వచ్చేస్తుంది, టీబీ వచ్చేస్తుంది, లంగ్స్ కుచించిపోతున్నాయి, నలుగురిలో కలవాలని పరిస్థితి కష్టం అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నిటికీ కారణం ముక్కే కదా.
హ్మ్.
ముక్కును శుభ్రం చేసుకోమంటున్నాం. మా దగ్గరికి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, మేము క్లీన్ చేస్తాం.
ఓకే. హ్మ్.
అరే ఆవిడకి బాగాలేదు అంటే క్లీనింగ్, ముక్కులో ఉన్న ఫ్లమ్ అంతా తీసి పెడతాం, ఈరోజు కొంత రేపు కొంత.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అమ్మాయి పాపకు చెప్పాను, ఇప్పుడు చేసిన తర్వాత మంచిగా పెరుగన్నం తిన్నదనుకోండి, లేదా జస్ట్ సీతాఫలం తిన్నా చాలు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక ఐస్ క్రీమ్ తిన్నా తగ్గదు, పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అరే సురేష్ చెప్పింది తప్పు అంటారు.
హ్మ్.
ఎందుకు తప్పు అంటారు? నేను చెప్పింది ఏంటి అంటే వేడి వేడిగా అమ్మాయికి ఏదైతే ఇచ్చినామో వాము వేసి ఇచ్చినా అప్పుడు తగ్గిపోతుంది, ఎడినాయిడ్స్ ఏవైతే ఉన్నాయో తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
ముక్కులో కొంచెం ఈరోజు నల్ల నువ్వులు వేస్తాం, కొంచెం పాప పెద్ద అయిన తర్వాత వేప నూనె ఇస్తాం.
హ్మ్.
చిన్నపిల్లలకి ఏం చేస్తాం, నల్ల నువ్వులు కానీ నువ్వులు కానీ ఆవాల నూనె కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్రాండ్ కాదు, ఇవన్నీ బ్రాండ్ కాదు, వాళ్ళు తయారు చేసుకోవాలి.
హ్మ్. తయారు చేసినవి.
ఎస్, వాళ్ళ కళ్ళ ముందు తయారైందంటే చాలా సత్యం.
ఓకే. హ్మ్.
మనిషి అనుభవించి ఓహో ఇది నేను ఆవాలిస్తే నూనె వచ్చింది, ఇది 100% కరెక్టు అంటే ఆటోమేటిక్గా ఆ నూనె మంచిది వాడుకోండి మెడిసిన్ వైజ్గా.
హ్మ్. హ్మ్.